వంద శాతం కేంద్ర బడ్జెట్తో తెలంగాణలో రైళ్లు వనపర్తి, నాగర్ కర్నూల్, కల్వకుర్తి మీదుగా గద్వాల్ టు డోర్నకల్ వెళ్తుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వనపర్తి ప్రజల తరపున ధన్యవాదాలు.
మనం ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా, కృష్ణ కూడా చాలాసార్లు బడ్జెట్ వచ్చినప్పుడు కూడా హంగర్ స్ట్రైకులు చేయడము, ధర్నాలు చేయడము, రాస్తారోకోలు చేయడం చూస్తూ ఉంటే మేము చేసేవాళ్ళం. కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము చేసేవాళ్ళం. అప్పుడు ఎంతసేపటికి ఉండేటువంటి బడ్జెట్ని ఫిఫ్టీ వన్ పర్సెంట్ కేంద్రం పెట్టుకోవాలి, ఫార్టీ నైన్ పర్సెంట్ రాష్ట్రం పెట్టుకోవాలి. కావాల్సినటువంటి ట్రాక్ వేయడానికి ల్యాండ్ కూడా స్టేట్ అక్వైర్ చేసి ఇవ్వాలనేటువంటి నిబంధన ఉండే. కానీ ఇప్పుడు సెంటు పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కేంద్రమే భరించబోతా ఉంది. పోతే మన దేశంలో ఎక్కడైనా పోవచ్చు. మనకి ఇక్కడేమో ఈ మాచర్లకి ఇటు సైడ్ పోతే మనకు శ్రీశైలం దగ్గర అవుతుంది, దాని తర్వాత ఈ సిమెంట్ ఫ్యాక్టరీస్ దగ్గర అవుతాయి, నల్లమల ఈ అడవుల దగ్గర నుంచి కూడా ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం బయటికి ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా దేవరకొండ లాంటి ఒక వెనుకబడినటువంటి నియోజకవర్గం, ట్రైబల్ నియోజకవర్గం, ఇది కూడా కనెక్ట్ అవుతుంది కాబట్టి ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ రైల్వే లైన్కు మోక్షం రాబోతూ ఉంది. దానికని వనపర్తి ప్రజల తరఫున సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నాం. సాధ్యమైన తొందరగా ఈ ఫైనల్ లొకేషన్ సర్వే పూర్తయింది. తొందరగా రేపు వీలైతే బడ్జెట్లో బడ్జెట్ డబ్బులు కేటాయించి ఈ పని మొదలు పెట్టాలని. మొట్టమొదటిగా గద్వాల్ టు డోర్నకల్ మాత్రం మొదలు కాబోతుంది. గద్వాల్ టు డోర్నకల్ మొదలు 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 కాబోతుంది. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రేపు రైల్వే శాఖ మంత్రిని కలిసిన తర్వాత మనది కూడా ఫైనల్ లొకేషన్ సర్వే అయిపోయిన తర్వాత దీనికి కూడా నిధులు కేటాయించుకునే అవకాశం మనకు ఉంటుంది. ఆ ప్రకారంగా నుంచి వనపర్తి, వనపర్తి నుంచి నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు నుంచి కల్వకుర్తి, కల్వకుర్తి తర్వాత నాంపల్లి నల్గొండ జిల్లాలో, దాని తర్వాత నల్గొండ, భీమారం, సూర్యాపేట్, మోతే మోతే పాలేరు, కూసుమంచి నుంచి మనకు డోర్నకల్ వరకు పోతుంది ఈ లైన్. దాదాపుగా ఇంతకైతే మనం చెప్పుకున్నట్టుగా రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్లు. అంటే మనం అనుకున్నటువంటి వనపర్తి, నాగర్ కర్నూలు, కొల్లాపూర్, సారీ నాగర్ కర్నూలు, కల్వకుర్తి, కల్వకుర్తి ఈ మూడు ఇంపార్టెంట్ టౌన్స్ మన జిల్లాలో కవర్ అవుతూ ఉన్నాయి, పాత ఉమ్మడి జిల్లాలో.
ఆ, అదే మాదిరిగా మనం కోరుకున్నటువంటి గద్వాల్ టు మాచర్ల లైన్ కూడా ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు చాలా పర్టికులర్గా ఉన్నారు. ఈ లైన్ కూడా శాంక్షన్ కావాలి అనే ఉద్దేశంతో వారు అన్ని రిపోర్ట్స్ అన్ని కూడా తయారు చేయడం జరిగింది. వారు రేపో మాపో ఢిల్లీ పోయినప్పుడు రైల్వే శాఖ మంత్రిని కేంద్రంలో కలిసి స్వయంగా వారికి వినతి పత్రం ఇవ్వడం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఫైనల్ లొకేషన్ సర్వేకు ఆర్డర్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం కల్వకుర్తి వరకు కామన్ రూట్ అవుతుంది. గద్వాల్ టు కల్వకుర్తి కామన్ అవుతుంది. డోర్నకల్ కానీ ఇటు మాచర్ల కానీ. కల్వకుర్తి నుంచి మాచర్ల పోవడానికి వయా వంగూరు, దాని తర్వాత కందుకూర్, దేవరకొండ, చలకుర్తి, దాని తర్వాత తిరుమలగిరి. ఇది నూట ఇరవై ఆరు కిలోమీటర్లు అవుతుంది. గతంలోనేమో మీకు గద్వాల్ టు మాచర్ల అనుకుంటే రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉండే. ఇప్పుడు మనకు కల కల్వకుర్తి వరకు కామన్ రూట్ వస్తూ ఉంది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు కల్వకుర్తి నుంచి మాచర్ల వరకు చూసుకుంటే వన్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అవుతుంది. అంటే దాదాపుగా వంద కిలోమీటర్లు కవర్ అయిపోతూ ఉంది ఈ మధ్యలో.